మంత్రులతో CM Revanth Reddy అత్యవసర సమావేశమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రాను విస్తరించాలి అనే డిమాండ్పై చర్చించారు. సమావేశానికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా హాజరయ్యారు. హైడ్రాకు వ్యతిరేకంగా పలువురు నేతలు కోర్టును ఆశ్రయించారు. నేతలు కోర్టుకు వెళ్లడంపై ఏం చెయ్యాలి అనే దానిపై చర్చించారు. హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రవీణ్,
శిలా, ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందుబాటులో ఉన్న మంత్రులతో సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశంలో మాత్రం హైడ్రాకు సంబంధించి చట్టబద్ధత కల్పించడం పైన కూడా ముఖ్యంగా చర్చిస్తున్నట్టు సమాచారం. ఇవాళ ఉదయం నుంచి కూడా సిఎస్ శాంతకుమారి హైడ్రాకు సంబంధించిన వివిధ విభాగాలతో కూడా సమావేశమయ్యారు. ఆ మున్సిపల్, అదేవిధంగా పంచాయతీరాజ్, దాంతోపాటుగా ఇరిగేషన్, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు మాత్రం ఆ హైడ్రాకు సంబంధం లేకుండా కూడా ఎవరైతే ఇండ్లను కావచ్చు, అదేవిధంగా అక్రమంగా నిర్మించిన వాటికి నోటీసులు ఇస్తున్నారో వాటన్నింటిని కూడా ఒకే గొడుగు కిందకి తీసుకురావాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పొచ్చు. అన్ని విభాగాల్లో కూడా హైడ్రా కిందకి తీసుకొచ్చిన తర్వాత మాత్రం హైడ్రాకు సంబంధించినంతవరకు మాత్రం అన్ని శాఖలకు తో సమావేశమై కూడా హైడ్రా ఒక నోటీసులు ఇచ్చి మాత్రం అక్రమంగా ఎవరైతే నిర్మాణాలు చేపట్టిన వాటిని కావచ్చు, అదేవిధంగా చెరువులు కబ్జా, దాంతోపాటుగా ఎఫ్టీఎల్ పరిధి, అదేవిధంగా బఫర్ జోన్ లో ఉన్న వాటికి కూడా నోటీసులు ఇవ్వడం పైన కూడా హైడ్రాతో కలిసి ముందుకు వెళ్లాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంది. కానీ హైడ్రాకు చట్టబద్ధత కల్పించకుండా ఉంటే మాత్రం వచ్చే రోజుల్లో ఏమైనా ఇబ్బందులు తలెత్తాయనే దాని టెక్నికల్ అంశాలపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సమావేశంలో మాత్రం చర్చిస్తున్నట్టు కూడా ఆ సమాచారం. కాసేపటి క్రితమే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా సమావేశం నిర్వహించారు. సమావేశంలో మాత్రం ఆ చెరువులను పరిరక్షించడానికి మాత్రం హైడ్రాని ఏర్పాటు చేస్తాం. హైడ్రా మాత్రం ఏ విధంగా అయితే పనిచేయాలనుకుంటుందో, హైడ్రాకు ఎంతమంది అయితే ఆ సిబ్బంది అవసరం అవుతుందో ఆ సిబ్బందిని అందరినీ కూడా హైడ్రాకి ఇస్తామని చెప్పి కూడా ఇప్పటివరకే ఆ మంత్రి కూడా తెలిపారు. ఇదే సందర్భంలో మాత్రం హైడ్రాకు చట్టబద్ధత కల్పించే అంశంపైన కూడా కీలకంగా ఆ చర్చ జరుగుతుంది. కాబట్టి ఆ హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలంటే అసెంబ్లీ సమావేశాలు కూడా ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అసెంబ్లీలో చట్టబద్ధత చేయడానికి కూడా సమావేశాల ముందు కూడా ఆ హైడ్రాను కూడా ఉంచబోతున్నారు. కాబట్టి దీనికి సంబంధించినంతవరకు మాత్రం ఎలాంటి నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతుంది అనే దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే రేపుతుంది. ఎందుకంటే హైడ్రాకు సంబంధించినంతవరకు మాత్రం చట్టబద్ధత కల్పించకపోతే మాత్రం కోర్టులు మెట్లు మాత్రం ఎవరైనా వ్యక్తి మాత్రం చాలా వరకు కూడా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కోర్టుకు వెళ్తే మాత్రం హైడ్రా ఏదైతే ఇప్పటివరకే హైదరాబాద్ నగరంలో ఏదైతే కబ్జాలు చేయడం కావచ్చు, బఫర్ జోన్, అదేవిధంగా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న భవనాలను కూల్చడం పైన ఇప్పటివరకు ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. కాబట్టి దీనికి బ్రేక్ పడకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అడుగులు వేయాలన్న దానిపైన కూడా ఒక నిర్ణయం అయితే తీసుకోబోతుంది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హైడ్రాకు సంబంధించిన రంగనాథ్ తో పాటు మంత్రులందరూ కూడా ఈ సమావేశాల్లో పాల్గొన్నారు. కాబట్టి హైదరాబాదు నగరంలో హైడ్రా ఇప్పటివరకు ఏ విధంగా అయితే అక్రమ నిర్మాణాలను కూలగొడుతూ కూడా నోటీసులు ఇస్తూ అడుగులు వేస్తుందో, అదేవిధంగా వివిధ జిల్లాలలో అదేవిధంగా నియోజకవర్గాల్లో మాత్రం అక్రమ నిర్మాణాలు చేస్తారు. వాటన్నింటి కూడా కూలగొట్టడానికి మాత్రం ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేల నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక వినతి పత్రాలు అదేవిధంగా లెటర్లు కూడా వస్తున్న నేపథ్యంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ విధంగా హైడ్రాని విస్తరించబోతుంది అనే దానిపైన కూడా ఒక ఆసక్తి రేపుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తే మాత్రం హైడ్రా పరిధిలోకి ఇంకా ఏ ఏ విభాగాలను తీసుకురాబోతున్నారు, మున్సిపల్ కావచ్చు, అదేవిధంగా ఆ పట్టణాల్లో అధికారులు కలుపుకుని వెళ్లే దిశగా కూడా హైడ్రా ఏ విధంగా అడుగులు వేస్తుంది అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సింది. ప్రస్తుతానికైతే సచివాలయంలో హైడ్రా పైన కూడా అందుబాటులో ఉన్న మంత్రులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహిస్తున్నారు. కాబట్టి సమావేశం ముగిసిన తర్వాత హైడ్రా పైన ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, చట్టబద్ధత పైన కూడా ఎలాంటి నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం అనే దానిపైన కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. శీలా,
హైడ్రాకు సంబంధించి కూల్చివేతలకు సంబంధించి ప్రజలు స్పందన ఏ విధంగా ఉంది?
ఇప్పటికైతే చాలా మంది ప్రజల నుంచి కూడా ఆ ప్రభుత్వానికి పాజిటివ్ స్పందన వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఎఫ్టీఎల్ పరిధి కావచ్చు, అదేవిధంగా బఫర్ జోన్ లో ఉన్న ఆ భవనాలకు సంబంధించినంత మాత్రం అవి కూల్చడం ద్వారా మాత్రం చెరువులు ఏవైతే గతంలో ఆ పెద్దగా ఉన్న చెరువులు మాత్రం ఈ అక్రమ నిర్మాణాలు చేపట్టడం ద్వారా మాత్రం ఆ వాటి పరిధి మాత్రం తక్కువ అయ్యింది. కాబట్టి అక్కడ నీళ్లు నిలవడానికి ఎక్కడ అవకాశం లేదు. హైదరాబాద్లో ఆ ట్రాఫిక్ జామ్ కి కారణమవుతుంది. చిన్నపాటి వర్షానికి హైదరాబాదు నగరంలో చాలా కాలనీలు కూడా నీట్గా మురుగుతున్నాయి. కాబట్టి ఇలాంటివి ఆ జరగకుండా కూడా హైడ్రా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం, అదేవిధంగా ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు కట్టారో వాటితో పాటుగా ఎఫ్టీఎల్ పరిధి కావచ్చు, దాంతో పాటుగా ఆ బఫర్ జోన్ లో ఉన్న నిర్మాణాలు అన్నింటినీ కూడా కూల్చివేయడం ద్వారా మాత్రం ఆ కొంతవరకు చెరువుల పరిధి కూడా పెంచే వాళ్ళం అవుతామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే భావిస్తుంది. కాబట్టి చాలా మంది ఆ ప్రజలు మాత్రం దీనిపైన హర్షిస్తున్నారు. అదేవిధంగా నాలాలపైన కూడా అక్రమంగా ఎవరైతే నిర్మాణాలు చేపట్టారో వాటిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ తొందరలోనే నిర్ణయం తీసుకోబోతుంది. హైడ్రా ద్వారా కూడా నోటీసులు కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి వాళ్ళకి సంబంధించినందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, వారిని ఏమైనా ఆదుకుంటుందా అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైదరాబాద్ లో ఆ నాలాల విస్తీర్ణం గతంలో చాలా పెద్దగా ఉన్న నేపథ్యంలో అక్కడ అక్రమ నిర్మాణాలు చేపట్టిన తర్వాత నాలాలు కూడా ఆ చిన్నగా అవడం, హైదరాబాద్ లో వర్షం కురవగానే హైదరాబాద్ నగరంలో చాలా కాలనీలు కూడా ఇప్పటివరకే మునిగిపోతున్నాయి. కాబట్టి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, హైడ్రాకు ఎలాంటి సూచనలు చేయబోతుంది, హైడ్రా ఏ విధంగా నోటీసులు ఇవ్వబోతుంది, వచ్చే రోజుల్లో మాత్రం అక్రమ నిర్మాణాలపైన కూడా ఇంకా ఎవరెవరికి నోటీసులు ఇవ్వబోతుంది, ఏ విధంగా కార్యాచరణ ఉండబోతుంది అనే దానిపైన మాత్రమే ఓ స్పష్టత అయితే రావాలి. Sheela.
Right, thank you Praveen.